శ్రీమన్మహాభారతము 72వ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆది పర్వము 66వ అధ్యాయములో సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకి ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, ఇప్పుడు నేను చెప్పబోయేటటువంటి కొంతమంది ఆవిర్భావాన్ని గురించి విన్నటువంటి వారు సకల పాపాల నుండి విముక్తులవుతారు. రాజా, బ్రహ్మమానస పుత్రులలో ఒకరైనటువంటి స్థాణువుకు 11 కొడుకులు ఉన్నారు. వారు మృగవ్యాధుడు, సర్పుడు, నిరృతి, అజైకపాదుడు, అహిర్బుధ్న్యుడు, పినాకి, దహనుడు, ఈశ్వరుడు, కపాలి, స్థాణువు, భవుడు. ఇక బ్రహ్మపుత్రులు 6 ఉన్నారు. మరీచి, అంగిరసుడు, అత్రి, పులస్త్యుడు, పులహుడు, క్రతువు. అంగిరసునికి బృహస్పతి, ఉతధ్యుడు, సంవర్తకుడు అనే 3 కొడుకులు ఉన్నారు. అత్రికేమో చాలామంది పుత్రులు ఉన్నారు. వారంతా వేదవేత్తలు. ఇక పులస్త్యుడికి రాక్షసులు, వానరులు, కిన్నరులు, యక్షులు పుత్రులుగా పుట్టారు. పులహునికేమో శరభ, సింహ, కింపురుష, వ్యాఘ్ర, ఋషి ఇత్యాది మృగాలు పుత్రులుగా జన్మించారు. క్రతువుకేమో వాలఖిల్యులు పుట్టారు. ఓ రాజా, బ్రహ్మ యొక్క కుడి చేతి బొటన వ్రేలి నుండి ఒక మహర్షి దక్షుడు పుట్టాడు. ఇక బ్రహ్మ యొక్క ఎడమ చేతి బొటన వ్రేలి నుండి ఒక కన్య పుట్టింది. దక్షునికి ఆ కన్య భార్య అయ్యింది. ఆమెకు దక్షుని వలన 50 మంది కన్యలు పుట్టారు. దక్షుడికి కొడుకులు లేరు. అయితే దక్షుడు ఒక 10 మంది కన్యలను, పుత్రికలను ధర్మునికిచ్చి వివాహం చేశాడు. చంద్రునికేమో 27గురిని ఇచ్చి వివాహం చేశాడు. కశ్యపునికి 13 మంది కన్యలను ఇచ్చి వివాహం చేశాడు. ధర్మునికి ఇచ్చినటువంటి కన్యలు కీర్తి, లక్ష్మి, ధృతి, మేధ, పుష్టి, శ్రద్ధ, క్రియ, బుద్ధి, లజ్జ, మతి అనేటటువంటి 10 మంది. ఇక చంద్రునికి ఇచ్చినటువంటి 27 కన్యలు, 27 భార్యలు, వారే 27 నక్షత్రాలు. ధర్మునికి అష్టవసువులు పుత్రులుగా పుట్టారు. వారు ధ్రువుడు, ధరుడు, సోముడు, అహస్సు, అనిలుడు, అనలుడు, ప్రత్యూషుడు, ప్రభాసుడు.
రాజా, ఇక క్రమంగా శ్వసనుడు, ప్రత్యూషుడు, ప్రభాసుడు, కాలుడు, వర్చసుడు, శరుడు, ప్రాణుడు, రమణుడు, జ్యోతిస్సు, శముడు, శాంతుడు, ముని, స్కందుడు, శాఖుడు, విశాఖుడు, నైగమేయుడు పుట్టారు. అంతేకాకుండా మనోజవుడు, అవిజ్ఞాతగతి, దేవలుడు, బ్రహ్మవాదిని, విశ్వకర్మ అనేవారు కూడా పుట్టారు. విశ్వకర్మ గొప్ప శిల్పి. అంతేకాకుండా శముడు, కాముడు, హర్షుడు అనేవారు పుట్టారు. రతి, ప్రాప్తి, నంద అనేటటువంటి వారు ఆ కాముడి, శముడి, హర్షుడి భార్యలు. ఇక మరీచి కుమారుడు కశ్యపుడు, అతని కుమారులు సురాసురులు. సూర్యునికి భార్య సంజ్ఞ, ఆమె అశ్వినీ కుమారులకు జన్మనిచ్చింది. అదితికి ఇంద్రాదులు 12 కుమారులు పుట్టారు. వారిలో చిన్నవాడే విష్ణువు. తేషాం అవరజో విష్ణు యత్ర లోకాః ప్రతిష్ఠితాః. ఈ సకల లోకాలన్నీ ఆ విష్ణువు యందే ప్రతిష్ఠితమై ఉంటాయి. ఓ రాజా, అష్టవసువులు, ఏకాదశ రుద్రులు, ద్వాదశ ఆదిత్యులు, ప్రజాపతి, వషట్కారుడు, వీరంతా కలిపి మొత్తం 33 దేవతలు. ఇక భృగు మహర్షి బ్రహ్మ హృదయములో నుండి ఆవిర్భవిస్తాడు. అతని కుమారుడు కవి, ఆ కవి కుమారుడు శుక్రుడు. ఆ శుక్రుడే గ్రహరూపములో ఈ లోకాలన్నింటికీ వృష్టి అనావృష్టులను కలిగిస్తూ ఉంటాడు అంటూ వైశంపాయన మహర్షి జనమేజయుడికి వివరిస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే వేంచేసి ఉన్నటువంటి సపరివార సమేతుడైన శ్రీమన్నారాయణుడిని ధ్యానిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం.
శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక 8 పనులు చేయమని స్వామి అడుగుతున్నాడు కనుక మనమంతా కలిసి భగవన్ తప్పకుండా చేస్తామంటూ ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.